అర్థమవుతుంది కదా. ఆ దుందుకారి అనేవాడు ఉన్నాడు కదా, ఈ దుందుకారి అనేవాడు దుడుకువాడు.
హ్మ్. Hyper active.
ఈ గోకర్ణుడు చాలా మంచి ఉత్తముడు. గోకర్ణుడు ఈ కొంపలో సిచువేషన్ అది అతనికి సూట్ కాలే, ఎక్కడికి హిమాలయాలకి అక్కడికి వెళ్ళిపోయాడు. ఇంక ఇంట్లో వీళ్ళ నాన్న వీడికి చెప్పి చెప్పి ఏమీ చేయలేక కమిట్ చూశాడు. ఇందా అప్పుడు చేసుకుందాం అనుకున్నాడు కదా, వీడు పుట్టడానికి ముందు చేసుకుందాం అనుకున్నాడు.
హ్మ్.
అది చేసుకుంటే అసలు లోకం ముంకలా ఉండేది. అప్పుడు చేసుకోకుండా పిల్లలు కావాలి పిల్లలు కావాలని చెప్పి ఆయన సావదొబ్బేసి ఆ ఋషిని ఆ పండు తెచ్చాడు. ఆ పండేమో వాళ్ళ అమ్మకిస్తే వాళ్ళ అమ్మ ఆవుకు పెట్టింది. ఆవుకేమో గోకర్ణుడు పుట్టాడు, వీడేమో వాళ్ళ అక్కకి పుట్టాడు, ఇక్కడికి వచ్చాడు. వీడు ఇంకా వాళ్ళ నాన్న చచ్చిపోయాడు. ఇంక వీడు ఇష్టారాజ్యం. వాళ్ళ అమ్మ తినకుండా ఎక్కడ పడితే అక్కడ తిరగడం, తినడం, తినడం, తిరగడం, ఇష్టం వచ్చిన పనులు చేయడం. వాళ్ళ అమ్మ ఎంత చెప్పినా వినలేదు. వాళ్ళ అమ్మ చెప్పి చెప్పి ఇంకా ఏడుస్తూ చచ్చిపోయింది. ఇంకా ఇంకా స్వతంత్రం, నాన్న లేడు అమ్మ లేడు, అమ్మ లేదు నాన్న సాంగ్ అంతే అనమాట.
స్వతంత్రం. ఏక్ ఏక్ నిరంజన్.
వీడు రెచ్చిపోయి ఇంటికే తెచ్చేసుకుంటున్నాడు వాళ్ళని. వాళ్ళు ఊరుకుంటారా? నలుగురు ఎవరేంటి బుద్ధి లేకుండాను ఎప్పటిదాకానో భర్తృహరి చెప్పాంగా, ఏం రాశాడు భర్తృహరి, రెండు రాశాడా?
వైరాగ్య.
అలాగా ముందు ఈ శతకమే ఉంటుంది అక్కడ, శతకం కొట్టే వరకు. సో వీడు వాళ్ళు తెచ్చేసుకుంటున్నాడు. వాళ్ళు అన్నారు నగలు కావాలి బావా అన్నారు.
వాళ్ళ
వాళ్ళని వారకాంతలు అంటారు. ఏ వారపు సంత వేరు, వారకాంత వేరు. సో వీడు వాళ్ళు నగలు ఎక్కడి నుంచి వచ్చారు, రాజుగారి దివాణంలో చాలా ఉన్నాయి, జమీందారు ఏవో చెప్పేశారు. వీడికి ఆ వ్యామోహం కదా, దొంగతనం చేసాడు, తెచ్చిచ్చారు. బావా నువ్వెంతైనా తోపు బావా, బావా ఇటు రావా అన్నారు. ఆ నలుగురు మాట్లాడుకున్నారు. మంచం మీద పడుకోబెట్టారు. పడుకోబెట్టి కాలు చేతులు కట్టేశారు. కట్టేసి దిండ్లు అవి పెట్టి, ఎందుకంటే ఖచ్చితంగా వీడు దొంగతనం చేశాడు, సీసీ కెమెరాలో దొరికెత్తాడు, వీడిని ఎత్తుక్కుంటూ వస్తారు, మన కూడా వేసేస్తారు. వీడిని వేసేస్తే
మనం దొరకం.
మనం దొరకం, ఓన్లీ వీళ్ళు మీటింగ్ నరకం, నేను దొరకం, వీళ్ళు మీటింగ్ నరకం అని చెప్పేసి ప్రాణాలు తీసేస్తుంది కదా పేస కదా. సో వీళ్ళు ఏం చేశారంటే, అసలు మీరు వినాలి శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు అని ఎవరు చెప్పినా బాగుంటుంది. అది శ్రీభాష్యం వారు కావచ్చు, సాతులూరు వారు కావచ్చు, మన శుభ సింహాచల శాస్త్రి గారు కావచ్చు, అద్భుతం. వాళ్ళు దిండు పెట్టి ఎంత చంపినా వాడు కొట్టారు, కొట్టినా సావట్లే. మామూలు పాపిష్టుడు కాదు, అది మామూలు పాపి కాదుగా, మహాపాపి, వీరపాపి, పాస్టర్ల మించిన పాపి. అది పాపులు. ఇప్పుడు రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు ధర్మానికి ప్రతీక, పాస్టర్లు పాపులకి ప్రతీక. అలాంటి పాపి, పాస్టర్ల పాపి. అలాగా నన్ను రెండు పనులు చేయొద్దు, తిడతాను.
యజ్ఞంలో నెయ్యే కాదు సెల కూడా పడద్ది. ఒకసారి ఆల్రెడీ పడింది అడిగి అది వేసా హోమంలో. తర్వాత వాళ్ళు ఇంకా చంపడానికి వాడు ఎంతకీ చావట్లేదని నిప్పులు తెచ్చి, మీరు ఊహించండి ఎంత భయంకరం చావు, నిప్పులు తెచ్చి వాడి నోరు తెరిచేసి ఆ నిప్పులు వాడి ముఖం మీద నోట్లోని వేసేసి దిండు వేసేసి ఆడి మీద నలుగురు కూర్చొని చంపేశారు. చాలా భయంకరమైన చావు కదా. వాడు ఏమైపోయాడు? పిశాచి అయిపోయాడు. ఈ బికమ్ పిశాచి, గోస్ట్. ఈ గోకర్ణుడు పాపం తీర్థయాత్రలు అవి తిరిగి వచ్చాడు. ఇల్లు చూస్తే శ్మశానంలో ఉంది. సర్లే అని ఎదర అరుగేదో శుభ్రం చేసి పడుకున్నాడు. పడుకుంటే అన్నయ్య అన్నాడు. సౌండ్ వస్తుంది, మనిషి లేడు. మనమైతే రెండో శవం అయిపోతాం, కన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాం. అన్నయ్య అనగానే భయపడి తాగని చచ్చిపోతాం కదా సౌండ్ వచ్చేతే. ఏ ఇతను మరి చాలా జ్ఞాని, తపస్సు చేశాడు కదా. ఎవరు అన్నాడు. నేనే అన్నయ్య, ఇలా ఇలా జరిగింది స్టోరీ, వీళ్ళంతా నన్ను ఇలా చంపేశారు, నాకు ముక్తిని ప్రసాదించి అన్నయ్య అన్నాడు. ఆయన ఎంత పవర్ఫుల్ అంటే గోకర్ణుడు ఆ మర్నాడు నాంచి ధ్యానంలో కూర్చుని సూర్యుడిని అడిగాడు. ఒకటిన్నర నిమిషం ఏమో సూర్యుడిని ఆపేశాడు గమనాన్ని. ఏదైనా సలహా చెప్పు అన్నాడు. భాగవతం చెప్పు, వాడు సెట్ అయిపోతాడు అని చెప్పాడు. ఊళ్ళో వాళ్ళందరినీ పిలిచాడు, అంత శుభ్రం చేయించి భాగవతం చెప్పాడు. అన్నయ్య మరి నాకు మోక్షం ఎలా వస్తుంది అన్నాడు. నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? అది మర్రి చెట్లో ఉన్నావు కదా. అవును. భాగవతం అలా పూర్తి అవగానే టాప్ అని పగిలిపోద్ది అని చెప్పాడు. అక్కడ బోల్డు మంది వచ్చారు. ఏడు రోజులు భాగవతం చెప్తూనే ఉన్నాడు. ఏడో రోజు పూర్తయింది, టాప్ అని చెట్టు కూలిపోయింది అంతే. ఇప్పుడు ఎవడన్నా అడుగుతాడు, ఏమంటే ఇక్కడ వీళ్ళందరూ విన్నారు కదా, వీళ్ళందరికీ కూడా మోక్షం వచ్చేయాలిగా, మోక్షం అతనికి ఎందుకు వచ్చిందంటే అతను మోక్షం కోసమే విన్నాడు, వీళ్ళంతా అందుకు వినలేదుగా. ఇప్పుడు మీరు కూర్చున్నారు, ఎందుకు వచ్చిందే గొడవ, ఇంత తిట్లు వస్తాయని కూర్చున్నాడు ఒకడు ఉంటాడు, లేకపోతే కదిలితే మళ్ళీ తిడతాడు, ఎందుకు వచ్చింది అని అలా అలా యాటిట్యూడ్ కదా. అన్నమయ్య ఏం చెప్తాడు? నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామరవు, ఆవల భాగీరథి ధరి బావుల ఆ జలమే ఊరిన ఎటులు. పృథ్వీ ఇలా అంటే ఇలా తిప్పమని మంచి గాలి వేస్తుందని. సో భగవంతుడు భావగ్రాహి, నీ భావాన్ని బట్టి ఫలాన్ని ఇస్తాడు. పెట్రోల్ దేనికి వాడచ్చు?
బండి నడుపు.
బండి నడపడానికి, కొంపలు తగలేయడానికి.
మిస్యూజు యూజు రెండు ఉంటాయి. అలా భావం. ఆ విధంగా ఈ దుందుకారి భాగవతం ఏడు రోజులు విని మోక్షాన్ని పొందాడు. అది మరి మనం బాగున్న వాళ్ళం వింటే ఎంత బాగుంటుంది. అందుకనే పోతన గారు ఏం చెప్పారు? పలికెడిది భాగవతమట చెడువాడు రామభద్రుండట నే పలికిన భవహర మగునట వేరుండుగాద పలుకగనేలా.
పలికించెడు వాడు రామభద్రుడట, నే పలికిన భవహరమగునట, పలుకగనేలా.
దుందుకారి ఎప్పుడు వినలే కదా మీరు గోకర్ణుడు దుందుకారి.
లేదు ప్రభు, ఫస్ట్ టైం.
నేను చాలాసార్లు విన్నాను, చాలా అద్భుతంగా శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్తున్నాను. అందుకని వినాలి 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 వినాలి. జీవితం యొక్క లక్ష్యం తినాలి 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 కాదు, వినాలి వినాలి వినాలి. ఇవాళ చూడండి తినలేదు, ఆయన అయితే నీళ్ళు కూడా తాగలే, మనం నీళ్ళు తాగి ఉన్నాం, పండు కూడా లేదు. మరి ఎలా ఉన్నాం? ఓపిక ఎక్కడిది? ఇస్తాడు భగవంతుడు, ఇస్తాడు.
సంకల్పం,
ప్రభుపాదుల వారు డెబ్బై ఏళ్ళ వయసులో అమెరికా వెళ్ళారు. ఏం చేయగలరు చెప్పి ఎవరైనా? మరి ఎన్ని చేశారు ఆయన? O Lord, all the way you brought me here, I don't know what to do, I don't have strength, now you can make me to speak, so that I speak, so that my words will penetrate their hearts అని మార్కినే భాగవత ధర్మ అని కొట్టండి, యూట్యూబ్లో వస్తుంది. అది బెంగాలీ అనుకోండి, దాని అర్థంలో కొంత చెప్పాను నేను. అందుకని మళ్ళీ పుట్టకూడదు. మానవ జీవితం యొక్క లక్ష్యం ఏదో పేరు కాదు, డబ్బు కాదు, పదవి కాదు, ఏం కాదు.
మోక్షం,
మానవ జీవిత లక్ష్యం మళ్ళీ పుట్టకుండా ఉండడం. మళ్ళీ పుట్టకూడదంటే ఏం చేయాలి?
వినాలి.
త్యాగరాజ వారు ఏం చెప్పారు? అన్నమాచార్యులు వారు ఏం చెప్పారు? ఆదిశంకర్లు ఏం చెప్పారు? మా మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, నారాయణ తీర్థులు వీళ్ళంతా ఏం చెప్పారు, ఏం చేశారు? అదే వినడం, చేయడం. అందుకని మీరు వినడానికి టైం ఇవ్వండి, చదవడానికి టైం ఇవ్వండి, జపం చేయడానికి టైం ఇవ్వండి, ప్రాణాయామం చేయడానికి టైం ఇవ్వండి, మౌనంలో ఉండడానికి టైం ఇవ్వండి. ఇంకేంటి బ్రో, దానికి టైం ఎందుకు నాన్న? ఓకేనా, చదువుకుందామా? అది చదివి అర్థం అది చెప్పాను.
జై జై శ్రీరామ్. ఓ కౌంతేయ, దోషయుక్తమైనను సహజమైన కర్మను త్యజింపరాదు. ఏలనన అగ్ని పొగచే ఆవరింపబడినట్లు కర్మలన్నీయు ఏదేని ఒక దోషముతో కూడి ఉండును.
ఏమంటే అర్థమైందా?
అర్థం.
అర్థమైందా? అంటే దోషం లేకుండా ఏం ఉండవు, ఎవరు పెర్ఫెక్ట్లు ఉండరు. నువ్వు పెర్ఫెక్ట్ అయితే ఇక్కడ ఎందుకు ఉంటావు, నువ్వు అక్కడ కదా ఉంటావు. అందుకని వీడు తప్పు చేస్తే నువ్వెప్పుడు తప్పు చేయనంటూ వాడిని అనకుండా కుదరదు. నీకు ఆ టైంలో బుర్ర పనిచేసి ఉండదు, గుర్తురాలే కదా అని మనమే ఆడి తరపున మాట్లాడేయాలి.
పెరుగు తెమ్మన్నా కదా మర్చిపోయావా అని వాడికి సలహా మనం ఇచ్చేయాలి. ఎదవ ఎన్నిసార్లు చెప్పాలి నీకు, భోజనం పెరుగు తేక అన్నాం అనుకో, ఇంక పెరుగు వదిలేసి పరుగు. ఒక ఒక అసిస్టెంటు బుర్ర కోడైతే, చిన్నప్పుడు ఎప్పుడో చదివాను హిందీ పాఠం ఏదో అనుకుంటా, హిందీలో వచ్చింది పాఠం మాకు సిక్స్త్లో సెవెంత్లో. తుపాకీ ఇస్తాడు కోతికి, అసిస్టెంట్ కోతి అది ఇచ్చి నేను పడుకుంటాను ఏం రాకుండా కాపలకాయ అంటాడు. ఒక ఈగ వస్తుంది, అదల్లా తిరుగుతూ ముక్కు మీద వాలుతుంది, దాన్ని చంపేయాలి.
చేస్తారు
చంపేసింది ఎవరిని?
మనిషి మనిషిని.
అదన్నమాట. ఓనర్ చచ్చిపోయాడు, ఈగ ఎగిరిపోయింది. కాబట్టి ఆ ఇంకో అసిస్టెంట్ ఉన్నాడు. ఆ ఇంకో అసిస్టెంట్ ఒరే ఏ పని చేసినా నెమ్మదిగా చేయాలి అని చెప్పాడు. అంతే, డజన్ కోడిగుడ్లు తెమ్మన్నాడు, డే అయిపోయింది. ఎందుకంటే రెండు కిలోమీటర్ల అవతల ఉంది ఆ షాపు. వీడు ఒక్కొక్క గుడ్డు తెస్తున్నాడు, టూ కిలోమీటర్లకు గుడ్డు, రాను టూ రాను. ఏం చేస్తావు జాగ్రత్తగా తెమ్మన్నాడు. నువ్వు వెరిగుడ్డు అనడానికి ఈ కోడిగుడ్డు గాడిద గుడ్డు చేసేవరా నా సన్న అనుకుని ఇలా బుర్ర వాడాలరా, ముందు జాగ్రత్త ఉండాలి, ఇది పట్టుకెళ్ళా ఏదో చెప్పాడు. తర్వాత పాపం ఈ వానర్కి బాగోలేదు, డాక్టర్ తేరా అంటే మళ్ళీ రెండు మూడు నాలుగు గంటల తర్వాత వచ్చాడు. ఎంత లేట్ ఏంటంటే ముందు జాగ్రత్తగా మీరు పోయారనుకో ఆ ఏర్పాట్లన్నీ చేసి వచ్చాను. చెప్పవేరా నువ్వు ఆ నవ్వులు తీవా, ఎవరు నువ్వు వాళ్ళు మీరేగా చెప్పారు
Vision vision vision.
Vision twenty forty
One seventy five one seventy five.
మీరే అది విజన్ సెవెంటీన్ సెవెంటీ ఫైవ్ అదనమాట. సో ఆ విధంగా కాబట్టి అలా బుద్ధి తక్కువ ఉండకూడదు. బుద్ధి అంటే ఈ బుద్ధి ఎప్పుడు వస్తుంది తెలుసా? మన యాటిట్యూడ్ ఒకటి ఉంటుంది కదా, ఆ యాటిట్యూడ్లో రాసుకోవాలి, నేను ఏ పని చేస్తే భగవంతుడు సంతోషిస్తాడు. మనం ఆల్రెడీ రాసి పెట్టుకుంది ఏంటి చెప్పండి?
నేను ఎలా సంతోషంగా ఉండాలి?
ఇది నేనే, ఈ ట్యూన్డ్ మనం ఫిక్స్డ్, నేను సంతోషపడడం ముఖ్యం. కానీ యాటిట్యూడ్లో అది తీసేస్తే ప్రపంచం నిన్ను చాలా అనమే అంటాడు. త్రికరణ శుద్ధిగా చేసిన పనులను దేవుడు మెచ్చును, లోకము మెచ్చును. దేవుడు మెచ్చుతాడు, లోకం మెచ్చుతాడు. అందుకని దోషాలు ఉన్నాయని చెప్పి కర్మలను విడిచిపెట్టకూడదు. మళ్ళీ ఒకసారి మీనింగ్ చదవండి. దోషాలు ఉంటాయి అందుకే కర్మలు విడిచిపెట్టకూడదు.
ఓ కౌంతేయ, దోషయుక్తమైనను సహజమైన కర్మను త్యజింపరాదు. ఏలన అగ్ని పొగచే ఆవిరింపబడినట్లు కర్మలన్నీయు ఏదేని ఒక దోషముతో కూడియుండును.
చూడు కృష్ణుడు ఎంత తోపు చూడండి, ఎగ్జాంపుల్తో మాట్లాడతాడు. ఇక్కడ మనం హోమం చేసాం, పొగ కూడా వచ్చిందిగా, మరి మానట్లేదుగా. కాబట్టి బుద్ధి బుద్ధి. నెక్స్ట్ ఎవరు నెంబర్ చెప్పండి.
Fifty four fifty four.
ఎన్నది? Fifty four. చాలా ముఖ్యం, జీవిత లక్ష్యం అది.
జీవితంలో టాప్ మోస్ట్ అచీవ్మెంట్ అంటే అదే.
సచ్చిదానంద ఘన పరబ్రహ్మయందు ఏకీభావస్థితుడై ప్రసన్న మనస్కుడైన యోగి దేనికిని శోకింపడు, దేనిని కాంక్షింపడు. సమస్త ప్రాణులందును సమభావం గల అట్టి యోగి నా పరాభక్తిని పొందును.
అందరూ చెప్పండి. బ్రహ్మభూత
బ్రహ్మభూత ప్రసన్నాత్మా న శోచతి న కాంక్షతి
ప్రసన్నాత్మ నశోచతి నకాంక్షతి సమ
సమ సర్వేషు
సమసర్వేషు భూతేషు
సమసర్వేషు భూతేషు
మద్భక్తిం లభతే పరాం.
మద్భక్తిం లభతే పరాం.
ఇప్పుడు ఆయన చెప్పిన మీనింగ్కి శ్లోకం ఇది పద్దెనిమిది యాభై నాలుగు నానా. సో కాబట్టి మనందరం కూడా ఆ పరమసిద్ధి పొందడానికే ఈ శరీరం ఇవ్వబడింది. బ్రహ్మభూత ప్రసన్నాత్మ, ప్రసన్నాత్మ అంటే కూల్గా ఉంటాడు. నాకు నా శోచతి నాకాంక్షతి, ఇది కావాలి అది ఉండదు, అది ఏదో పోయింది ఏడవడు నాన్న.
న కాంక్షతి.
ఆ స్థితి పొందుదాం, దానికోసం ప్రయత్నం చేద్దాం. గ్రంథ శ్రీమద్ భాగవతం की, శ్రీమద్ భగవద్గీత की, కురుక్షేత్ర ధామ్ की, శ్రీ రాధాశ్యామ్ సుందర్ భగవాన్ की, విజయవాడ కాళహస్తి తిరుపతి యువ భక్త బృంద की జై శ్రీరామ్, శ్రీల ప్రభుపాద की.
జై. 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 జై శ్రీరామ్. జై.
వీడు మాత్రం తిప్పడు, ఎన్నిసార్లు చెప్పిన చెప్పానా?
తిప్పే ప్రభుజీ.
Thank you. ఆపి.
అరవై ఒకటి అరవై రెండు.
ఇంకా.